నెల్లూరు జిల్లాలో లేడీ డాన్ అరుణ వ్యవహారం హోంశాఖను కుదిపేసింది. హోంమంత్రి అనితపై సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. విజయవాడలో టాటా పార్క్ ప్రారంభానికి కూడా తన పక్కన రావద్దని హోంమంత్రి అనితను సీఎం హెచ్చరించినట్టు తెలుస్తోంది. హోంశాఖలోని ఒక కిలాడి మహిళ ఇంత జరుగుతుంటే మంత్రిగా మీరు ఏం చేస్తున్నారని ప్రశ్నించినట్టు సమాచారం. హోంమంత్రికి నెల్లూరు లేడీ డాన్ అరుణకు ఉన్న సంబంధాలపై సీఎం సొంత నివేదికలు తెప్పించుకున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రకంపనలు లేపుతున్న లేడీ డాన్ లాబింగ్ వ్యవహారంపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీరియస్ గా ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి బాధ్యతగా ఉన్న తనను హోంశాఖ అప్రదిష్ట పాలు చేసిందని ఆవేదన చెందినట్టు తెలుస్తోంది. హోంశాఖ కార్యదర్శి పిఏ వల్లే ఈ వ్యవహారం అంతా జరిగిందని ముఖ్యమంత్రికి నివేదికలు అందినట్టు సమాచారం. నెల్లూరు జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలకు ఈ బురద అంటుకుంది. ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్యేలు తనకు సంబంధం లేదని ప్రకటించేశారు. అయితే హోంశాఖలో ఏం జరుగుండొచ్చు అన్న అంశాలపై బుధవారం సాయంత్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హోంమంత్రి అనితను పిలిపించి ఆరా తీసినట్టు తెలుస్తోంది. ఈ సంఘటనపై ఎవరు మీడియా సమావేశం ఏర్పాటు చేయమన్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. దీంతో హోంమంత్రి అనిత టీడీపీకి అనుకూలంగా ఉన్న ఓ పత్రికా యాజమాన్యం కలిసి తనకు సహాయం చేయాలని అర్జించారట. అయితే ఈ విషయంలో తాను ఏం చేయలేమని నెల్లూరు జిల్లాకు చెందిన ఓ ఎమ్మెల్యే తనకు టార్గెట్ అని, అది మీ మీదకు తగులుతుందని అది అనుకోలేదని, ఈ విషయంలో తాను ఏం చేయలేమని, రౌడీ షీటర్లకు తాను వ్యతిరేకమని, రౌడీ షీటర్ పెరోల్ ఇప్పించడంలో ఏ ఎమ్మెల్యే పాత్ర ఉందో తాను చూసుకుంటానని, ఈ విషయంలో రాజీ లేదని ఆ పత్రిక అధినేత హోంమంత్రికి తెగేసి చెప్పారు. దీంతో హోంశాఖలో అనిత వ్యవహారం ప్రకంపనలు పుట్టిస్తోంది. అనిత లాబీయింగ్కు హోంశాఖ తలొగ్గిందని, కూటమి ప్రభుత్వం ఆపై అవినీతి మరక పడిందని సీఎం భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటికే ముగ్గురు శాసనసభ్యుల పేర్లు ప్రచారంలో ఉన్నాయి. గూడూరు శాసనసభ్యులు Pasam Sunil Kumar, lady don lover జీవిత ఖైదు అనుభవిస్తున్న శ్రీకాంత్ తల్లి తనను పెరోల్కు లెటర్ ఇవ్వాలని అడిగిన మేరకు తాను ఇచ్చిన లేఖను హోంశాఖ తిరస్కరించిందని మీడియా ముఖంగా చెప్పారు.
పెరోల్ విషయంలో గూడూరు ఎమ్మెల్యే లెటర్ ఇచ్చాడు. ఈ లెటర్ ఆధారంగా ఆయనకి పెరోల్ మంజూరు చేశారని చెప్పి పత్రికల్లో వార్తలు వస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే ముఖ్యంగా నేను గెలిచిన తర్వాత 17/8/24 శ్రీకాంత్ వాళ్ళ మదరు ఒక రిప్రజెంటేషన్ అర్జీలో ఇక్కడే మామూలుగా ఇంతకుముందు మనం గ్రీవెన్స్లో ఉన్నప్పుడు ఆమె ఒక అర్జీ ఇచ్చింది. ఇట్లా నాకు ఆరోగ్య పరిస్థితి బాగలేదు, స్పైనల్ కార్డు దెబ్బతినింది, నా బిడ్డ జైల్లో ఉన్నాడు, నా బిడ్డను ఒకసారి చూడాలా, దీనికి మీరు రికమెండ్ చేయండి పెరోల్కి అని చెప్పి నాకు ఒక లెటర్ ఇచ్చింది. దీనిపైన సేమ్ యాజ్ it is ఆమె ఏదైతే రికమెండేషన్ ఇచ్చిందో దానికి సంబంధించిన లెటర్ ఒకటి నేను హోమ్ డిపార్ట్మెంట్కి పంపించాను. పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే 27/1/2024 ఈయన ఆల్రెడీ ఇంతకుముందు కూడా పెరోల్ మీద బయట ఉన్నాడు ఇతను ఇంతకుముందు. తర్వాత మళ్ళీ 30 రోజులు, 30 రోజుల మళ్ళీ 15 రోజులు, 9 రోజులు, 15 రోజులు ఎక్స్టెండ్ చేసి మళ్ళీ అది గత గవర్నమెంట్లో జరిగిన విషయం. ఈ గవర్నమెంట్లో మాత్రం 5/5/2005న లెటర్ ఇచ్చాను నేను ఇక్కడ మన ఎందుకంటే నా గూడూరు కాన్స్టిట్యున్సీ కాబట్టి అతనిది. వాళ్ళ నాన్న రత్నం అని పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు. ఇచ్చాము. అలాగే 16/7/25వ తేదీ ఈ యొక్క మేము ఇచ్చిన లెటర్ మీద అతనికి పెరోలు రిజెక్ట్ చేస్తూ ఒక జీవో ఇష్యూ చేశారు. మేము పలాని ఎమ్మెల్యే లెటర్ ఇచ్చారు, దీనిపైన అది సాధ్యం కాదు, ఈ సెక్షన్ ప్రకారం అతనికి పెరోల్ రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి ఒక లెటరు హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడి నుంచి ఇవ్వడం జరిగింది.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆ లేడీ ఎవరో తనకు తెలియదని, తాను తన వద్దకు వేరే వారు తీసుకుని వస్తే తాము ఇతర నియోజకవర్గాల్లో తలదూర్చలేమని, పెరోల్కు తాము లేఖను ఇవ్వలేమని చెప్పేసినట్టు ప్రకటించేశారు. ఈ సంఘటనపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎలాంటి వివరణ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో జీవిత ఖైదు రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారం హోంమంత్రి అనిత మెడకు చుట్టుకుంది. ప్రభుత్వంలో హోంశాఖలో ఈ వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇప్పటికే హోంశాఖ రంగంలోకి దిగి ముగ్గురు కానిస్టేబుళ్లను మాత్రమే సస్పెండ్ చేసింది. అయితే మిగిలిన వారిని ఉన్నతాధికారులుగా ఉన్న వారిపై ఎలాంటి చర్యలు ఉండబోతుందో అని హోంశాఖలో బిక్కుబిక్కుమంటోంది. ప్రాథమికంగా గత డిసెంబర్లో సిమ్స్ ఆసుపత్రిలో రౌడీ షీటర్ శ్రీకాంత్ చికిత్స పొందుతున్న సందర్భంగా లేడీ డాన్కు ఆయిల్ రాయటంపై మాత్రమే ముగ్గురు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు. రాబోయే రోజుల్లో ఈ ఉచ్చు ఎవరెవరిపై పడుతుందో అని హోంశాఖ బెంబేలెత్తుతోంది.